ఆయన ఎక్కువ ఉన్నారు.
అంటే బాహుబలి ఇవన్నీ కాపీ కొట్టారు యాజ్ it is గా లాస్ట్ లో అని చెప్పారు క్లైమాక్స్ లో, మరి వాస్తవమే అనుకోవచ్చా?
లేదు లేదు, అట్లా ఏం లేదు. అట్లా ఏం కాదు. మూవీ మాత్రం మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్.
మరి అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయి?
అది చాలా బాగుంది. అంతా ఓకే మూవీ చాలా Hit maybe.
చూడొచ్చు. Okay.
కానీ నాకు మాత్రం బాగా నచ్చింది మూవీ అయితే చాలా బాగుంది.
అంటే పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నారు మరి?
యా.
కూడా కేజీఎఫ్ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నట్టుగా అనిపించింది. ఇక్కడైతే కొంచెం సముద్రం ఈ ఎన్విరాన్మెంట్ ఉంది కదా, నెక్స్ట్ కొంచెం గన్స్ ఆ టైప్ లో ప్లాన్ చేస్తున్నారు. స్టోరీ నరేషన్ బట్టి అలా అనిపించింది.
బీజిఎం ఎట్లా ఉంది? అనిరుద్ గారి బీజిఎం
బీజిఎం హైలైట్ మూవీకి, బీజిఎం హైలైట్. అనిరుద్ గారు ఇచ్చి పాడేశారు.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది సినిమా? ఫస్ట్ హాఫ్ బాగుందా?
బ్రో బాగుంది బ్రో, ఫస్ట్ హాఫ్ బాగుంది.
సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
First half main interval bang, అక్కడ బేభత్సమే. ఇంకా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాస్ థియేటర్లో అయితే కుర్చీల్లో నుంచోరు, అంత బాగుంది ఇంటర్వెల్ బ్యాంగ్.
కొంతమంది యావరేజ్ అంటున్నారు, కొంతమంది బిలో యావరేజ్ అంటున్నారు.
అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్. ఇప్పుడు అందరికీ బిర్యానీ నచ్చాలని ఏం లేదు. So everybody has their own taste. Cinema negative talk చెప్పే వాళ్ళందరూ ఇంకా వాళ్ళ పర్సెప్షన్ అది. సినిమా అయితే బాగుంది, ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే హిట్ అని చెప్పొచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
5కి 4 ఇవ్వచ్చు బ్రో.
సినిమా యావరేజ్, ఎక్కువ హైప్ చేస్తున్నారు. యాక్చువల్గా అదే తీసాడు.
అయితే మరి రివ్యూ ఇస్తారా దీనికి? 5కి ఎంత ఇవ్వగలరు?
అంటే 2.5, 3 అంటే యాజ్ ఎ టీఎఫ్ఐ ఫ్యాన్ కింద హ్యాపీగా సినిమా అయితే చూసి రావడమే, అంటే ఎక్కడికో ఎక్కించక్కర్లేదు.
అంటే ఫ్యాన్స్ చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు కదా, రీచ్ అవ్వలేదు అంటారా దీనిపైన?
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి సినిమా అంతగా ఏమీ లేదు.
మీకు అలా అనిపించచ్చు, ఎక్స్పెక్టేషన్ అంతే.
ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ బాగా ఎక్కువైపోయినాయి, తర్వాత సినిమా చూస్తే ఈ టైప్ లో ఉన్నది కాబట్టి జనాలు అంతగా రియాక్ట్ అవ్వట్లేదు.
సినిమా అయితే okay, average movie. NTR always TFI as
always same performance కాబట్టి ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఎట్టుంది సార్, మీకు ఎలా అనిపించింది? ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది? డాన్స్లు, ఫైట్లు, సినిమా హిట్టా సార్? స్టోరీ ఎలా అనిపించింది?
స్టోరీ చాలా బాగుంది, డిఫరెంట్.
కొరటాల శివ డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారా?
కంపల్సరీ.
ఎన్టీఆర్ అన్న ఎలా చేశాడమ్మా?
అనిరుద్ మ్యూజిక్.
చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. ఇక సినిమా అంతా ఒక ఎత్తు అయితే అనిరుద్ ఒకడు ఒక ఎత్తు. అసలు బీజిఎం కానీ పాటలు కానీ వేరే లెవెల్, అంత ఒక లెవెల్. కాకపోతే తక్కువైంది ఏమనిపిస్తుంది అంటే మా జాను పాపది కొంచెమే ఇచ్చారు, టైం ఎక్కువ ఇవ్వలేదు మా జాను.
ఎలా అనిపించింది?
కొరటాల శివ గారు ఏం చెప్పాలనుకున్నారు యాజ్ it is గా చెప్పారు.
రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
ఎలా అంటే మిర్చి లెవెల్, ఒక శ్రీమంతులు ఎవరు, ఒక జనతా గ్యారేజ్ ఎవరు మళ్ళీ రిపీట్ చేశారు అలానే యాజ్ యూజువల్ గా.
మరి 0.5 ఎక్కడ తగ్గిందంటారు?
అలాంటి దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కొరటాల శివ అయిపోయింది, పడిపోయాడు అన్నాడు, మళ్ళీ తిరిగి కొట్టాడు. లోపలికి వెళ్ళేటప్పుడు దేవరా దేవరా అని వెళ్తారు, బయటకు వచ్చేటప్పుడు వరా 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 అని వస్తారు. అలా ఉంది మూవీ. యాజ్ యూజువల్ సూపర్గా ఉంది.
మూవీలో మెయిన్లీ హైలైటెడ్ సీన్స్ ఏంటి?
యాక్షన్ సీన్స్ భలే డిజైన్ చేశారు.
भैया नीचे जाइए भैया, नीचे जाके सब।
సూర్య బ్యాక్గ్రౌండ్ మీద సూపర్ గా తీశారు. ప్రతి యాక్షన్ సీక్వెన్స్ సూపర్ గా ఉంది.
అంటే హీరోకి హీరోయిన్ కి మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంది?
కెమిస్ట్రీ హీరోయిన్ కి కొంచెం నిడితిగానే పెట్టారు క్యారెక్టర్, మరీ లాంగ్ లెంత్ లో ఏం పెట్టలేదు. ఎందుకంటే ఆ స్టోరీలో హీరోయిన్ అంతగా లేదు. సెకండ్ పార్ట్ లో ఖచ్చితంగా మంచి రోలే ఇస్తారు. ఎందుకంటే బాలీవుడ్ టైప్ లో తీసుకున్నారు కదా, ఖచ్చితంగా న్యాయం చేస్తారు. కొంచెం తగ్గింది.
సో సినిమాలో ఎక్కువగా ఏం నచ్చింది మీకు? ఏ క్యారెక్టర్ నచ్చింది?
ఏ క్యారెక్టర్ రా? ఎన్టీఆర్, ఎన్టీఆర్ఏ అదైతే ఎన్టీఆర్ఏ.
ఓకే, సో స్టెప్స్ కానీ అది ఎలా ఉంది అంటే తన డాన్స్ మూమెంట్?
ఎన్టీఆర్ అలాగే ఉంటుంది మరి అసలు. ఆయుధ పూజ మాత్రం తోప్.
ఓకే, సో దేవరాకి వరాకి ఇద్దరు రెండు క్యారెక్టర్స్ లో ఏం నచ్చింది మీకు బాగా?
దేవరాదే దేవరా.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు? 3. 2 ఎక్కడ తగ్గింది? 5కి 3 అన్నారు కదా, 2 ఎక్కడ తగ్గింది?
ఎలా తీసుకుంటారు?
ఇందులో కూడా పార్ట్ 2 లో ఎవరు పొడిచారని సస్పెన్స్ ఇచ్చారనమాట. దేవరిని చంపింది ఎవరు అని అంటారు. బాహుబలి అడుగుతారు కదా, కట్టప్పని అంటారు. బాహుబలి అమరేంద్ర బాహుబలిని చంపింది ఎవరని, ఇందులో దేవరిని చంపింది ఎవరని పార్ట్ 2 లో చూసుకోవాలి. వరుస గ్రాఫిక్స్ గురించి అడుగుతారన్న, రియల్ ఫైట్ ఎట్లా ఉంది అని అడిగారు. రియల్ ఫైట్ అయితే బాగానే చేసిండు. డైరెక్టర్ గారు కొంచెం అడ్వైస్ తీసుకొని ఎన్టీఆర్ తోని పెద్ద పెద్ద స్టార్లతో సినిమా తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సినిమా తీయండి సార్. మా మనోభావాలు హర్ట్ అయ్యి మళ్ళీ మేము సినిమాకి రావడం మానేస్తాం.
బండి అడబెట్టినావుగా.
ఇట్లా ఉంది, ఇట్లా వెళ్దాం.